కూడా మా ఇంట్లో కిటికీల వైపు రాళ్ళు తీసుకొని కొట్టాడు నాకు వేస్తుంది నాకు ఏం చెప్పినా సరే శేఖర్ భాష మాత్రమే కారణం అవుతాడు ఎంత ఫస్ట్గా తీసుకొని పోతే శేఖర్ భాష ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడుతున్నాడు మరి ఎన్ని డబ్బులు ముట్టాయో మరి భగజ తాని అంటున్నాడు అవేం నమ్మద్దండి అండ్ ప్రీతి ఉదయ్ మాట్లాడుతున్న ఈ మాటలు కూడా నిజం కాదు నేను ప్రతిదీ నిరూపించుకుంటాను ప్రీతి ఉదయ్ వాళ్ళ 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 వాళ్ళకి నాకు ఈ డ్రగ్స్ అంటే అది ఏం సంబంధం లేదు ఒక డ్రగ్ కేసు అనేది ఇన్వాల్వ్ చేసి నన్ను ప్రిజెంట్కి పంపించి దాని నుంచి నన్ను బయటికి రాకుండా పీడి తన అన్న సెక్షన్ వేయించి నన్ను జైల్లో ఉంచాలన్నదే వాళ్ళ ప్లాను నేను జైల్లో ఉన్నప్పుడు ఇల్లు ఖాళీ చేసేసి ముక్కల పిల్లలు నోటికి వద్దేసి రాస్తారు వీటిని ఇంటి తాళాలు వేయాలన్నది శేఖర్ బాజా నా మీద ఛాలెంజ్ చేస్తున్నాడు ఇందాక కూడా నన్ను తట్టు తత్తున్నప్పుడు కూడా నీ జైలుకి జైలుకెళ్తాం నీ అమ్మాయి నేను చంపడ తగ్గుతా అని మాట్లాడుతున్నాడు అండి శేఖర్ భాష ఇంత ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడడం కరెక్ట్ కాదు నాకు ఏమన్నా సరే రాస్తారంతో చూసుకుంటాను శేఖర్ భాషను దయచేసి ఎంకరేజ్ చేయద్దు అని అంత క్రిమినల్ మైనడ్గా మాట్లాడుతున్నాడు ఫిజికల్గా నా పైన అట్రాక్ట్ చేసి కాల్తోంది అన్నాడు అండి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది లేకపోతే ఎఫ్ఐఆర్ నమోదు చేస్తున్నారు శేఖర్ భాష పైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను